అది రాయలసీమలో అతిపెద్ద ఆయుర్వేద హాస్పిటల్, పది పడకల ఆసుపత్రి. సుదారు ప్రాంతాల నుంచి వచ్చే రోగులతో కిటకిటలాడేది. కట్ చేస్తే ఇప్పుడు కూలడానికి సిద్ధంగా ఉన్న భవనాలు, కాంపౌండర్లు, నర్సులు, పోస్టులు ఖాళీ. మందులు లేని ఆయుర్వేద ఆసుపత్రిగా వాసికెక్కిన ఆ హాస్పిటల్పై Y K T V special focus. Watch it.
Rayalaseema జిల్లాలోనే ఏకైక పది పడకల ప్రభుత్వ ఆయుర్వేద ఆసుపత్రి పతనమవడానికి దారితీసిన పరిస్థితులపై YK TV అందిస్తున్న ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
రాయలసీమలోనే అతిపెద్ద ఆయుర్వేద వైద్యశాల బనగానపల్లిలో ఉంది. ఇది రాయలసీమలోనే పది పడకల ఆసుపత్రిగా పేరు పొందింది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఈ ఆసుపత్రి ప్రస్తుతం శిథిలావస్థకు చేరింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బనగానపల్లిలోని హంసానంద సరస్వతి తన ఆశ్రమంలోని తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాలను ఆయుర్వేద వైద్యశాలకు ఇచ్చారు. తొంభై తొమ్మిది ఏళ్లు ప్రభుత్వానికి లీజుకు ఇచ్చి ఆయుర్వేద వైద్యశాల ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఆయుర్వేద వైద్యశాల చాలా కాలం సమర్థవంతంగానే నడిచింది. పది పడకల ఆసుపత్రిగా రాయలసీమ ప్రజలకు సేవలు అందించింది. ఇక్కడికి ఇతర ప్రాంతాల నుంచి కూడా రోగులు వచ్చి వైద్యం చేయించుకునేవారు. గతంలో ఇన్ పేషెంట్లకు భోజన సౌకర్యం కల్పించేవారు. ఈ ఆయుర్వేద వైద్య కళాశాలలో పంచకర్మ చికిత్స చేసేవారు. స్టీమ్ బాత్, మసాజ్ తదితర సౌకర్యాలు ఉండేవి. పదిహేను మంది వైద్య సిబ్బంది ఉండేవారు. అయితే వైద్య సిబ్బంది పదవి విరమణ చేయడం, వారి స్థానంలో కొత్త వారిని నియమించకపోవడంతో స్టీమ్ బాత్, మసాజ్, పంచకర్మ వంటి వైద్య సేవలు నిలిచిపోయాయి. భవనం కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండులో నిర్మించినది కావడంతో శిథిలావస్థకు చేరుకుంది. ఔషధాలు నిలువ చేసే గదులు, స్టీమ్ బాత్, మసాజ్కు ఉపయోగించే పరికరాలు భద్రపరిచే గదులు సైతం దెబ్బతిన్నాయి. గదులు పెచ్చులు రాలి పడుతుండటంతో ఎప్పుడు ఏం ప్రమాదం ముంచుకొస్తుందోనే భయంతో ఉన్న అరాకొర సిబ్బంది పనిచేస్తున్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు శరత్చంద్ర కుమార్, భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుని. ఇక్కడ ముఖ్య ఉద్దేశం అంటే ఇక్కడ రానికి ఇది కాషాయ తోట, దీని పేరు. ఒకప్పుడు కాషాయ వనం అంటే ఆరోగ్యానికి ఎంతో ఆరోగ్యకరమైన వాతావరణ పరిస్థితి ఉన్న ప్రదేశం అని మంచి ప్రాశస్త్యం ఉండేది. గతంలో ఈ కాషాయ తోటలో ఎంతో మందికి ఆయుర్వేదం ద్వారా వైద్య చికిత్సలు చేపించుకొని సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని వెళ్ళిన పరిస్థితి ఉంది ఇక్కడ. కానీ గత ప్రభుత్వంలో వైసీపీ వారు చేసిన కారణాల వల్ల బిల్డింగ్ అయితే మొదలు పెట్టినారు కానీ అసంపూర్తిగా నిలబడిపోవడం వల్ల ఇక్కడ ఉన్న వసతులు అరకొర వసతులకు ఈ బిల్డింగ్ నిల నిలబడిపోవడం వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. గతంలో ఉన్న అధికారులకు సైతం నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది. కనుక ఇప్పుడు ఉన్న మన స్థానిక మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు కానీ, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు కానీ ప్రత్యేక చొరవ తీసుకొని ఈ కాసే తోటకు సంబంధించిన వంటి పూర్తి పనులు జరిగే విధంగా కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి పూర్తి చేయాలని చెప్పి దీన్ని ప్రజలకు అందుబాటులో తీసుకోవాలని చెప్పేసి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగానే కాకుండా బనగానపల్లె స్థానిక ప్రజానికంలో నేను ఒక భాగస్థునే కూడా కోరుకుంటున్నాను. ఈ యొక్క కాసే తోటలో జరిగేటువంటి వైద్యం ఎలా ఉంటుందంటే మన ఇంటి చిట్కాల మాదిరి పని జరుగుతుంది. ఇది ఆరోగ్యానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా వారి యొక్క జీవన పరిస్థితి మెరుగుపడే విధంగా కూడా ఈ కాసేతోట జరిగే వైద్యం ఉంటుంది. ఇక్కడ చూస్తే ఒకసారి ఈ కాసేతోట దాదాపుగా ఐదు ఆరు ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి ప్రదేశం. గతంలో పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇక్కడ పూర్తిగా ఒక కంప చెట్లు మొలిచి అధ్వాన స్థితిలో ఉంది. కనుక తక్షణమే ఈ మన కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు ప్రత్యేక చొరవ తీసుకొని అధికారులు కూడా దీని మీద తక్షణమే స్పందించి ఎక్కడెక్కడైతే పనులు ఆగిపోయినాయో వాటిని పూర్తిగా త్వరితగతిన నిర్మించే విధంగా చేయాలని, అలాగే ఇక్కడ ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కూడా వృక్షాలు నాటి మంచి ప్రదేశాన్ని ఏర్పాటు చేయని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక్కడ కాసే తోట ఎంత ప్రసిద్ధం అంటే ఈ యొక్క బనగానపల్లె పట్టణ ప్రజలే కాకుండా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వారి ఆరోగ్యాన్ని, అలాగే గతంలో ఇక్కడ కాసే తోటలో వనభోజనాలు సైతం జరుపుకునేవారంటే ఇది ఎంత ప్రజలకు చేరువైన ప్రదేశమో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి అని తెలియజేస్తూ.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సుమారు యాభై ఆరు లక్షల రూపాయలతో ఆసుపత్రి భవన పునర్నిర్మాణ పనులు చేపట్టారు. అయితే బిల్లులు చెల్లించలేదని కాంట్రాక్టర్ పనులు నిలిపివేశాడు. అన్ని సవ్యంగా ఉంటే కొత్త భవనాల్లో కొంగ్రొత్త రీతిలో ఆసుపత్రి కలకల్లాడేది. పూర్తి కాని కొత్త భవనం అలంకార ప్రాయంగా మారగా పాత శిథిల భవనంలో రోగులు పూర్తిస్థాయి వైద్య సేవలకు నోచుకోక ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నంద్యాల జిల్లా బనగానపల్లిలో ప్రభుత్వ ఆయుర్వేద ఆసుపత్రి భవన నిర్మాణాల పరిస్థితి ఈ రీతిన తయారవడం శోచనీయమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి జనార్దన్ రెడ్డి ఈ విశిష్ట ఆసుపత్రిపై దృష్టి సారించి ఓపీ సేవలకై పరిమితం కాకుండా పది పడకల ఆసుపత్రిగా పూర్వ వైభవం తీసుకురావాలని జిల్లా వాసులు కోరుతున్నారు.
బనగానపల్లెలో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో పెండింగ్ ఉన్నటువంటి పనులను తక్షణమే పూర్తి చేసేందుకు నిధులను విడుదల చేసి అక్కడ రోగులకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించేలాగా చొరవ చూపాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్ తో Srinivas, senior special correspondent, Y K T V.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.